క్రమముదప్పు వేల కష్టజీవులపైని కరుణ జూపలేని కష్టతముడు, బట్ట బయలులోని బ్రహ్మంబుగనలేడు కాళికాంబ హంస కాళికాంబ. విధి వక్రించి కాలము కలిసి రానప్పుడు కష్ట నష్టాల్లో చిక్కుకొని అలమటిస్తున్న వారిపై జాలి, దయ, కరుణ చూపనివాడు, ఎలాంటి సహాయ సహకారాలు అందించుటకు మనసొప్పని కఠినాత్ముడు, సాటి మానవునికి సహాయపడకుండా గొప్ప భక్తునిగా దైవ పూజలు చేస్తూ ఉంటాడు. సకల ప్రాణుల్లో ఉన్న దైవాన్ని చూడలేడు, గుర్తించలేడు. విశ్వమంతా వ్యాపించి అణువు అణువున శూన్యమంతా నిండియున్న ఆ భగవంతుణ్ణి చూడలేడు. పుణ్యలేమి వల్ల ముక్తిని పొందలేడు.